పరువు లేకున్న జగతి సంబరము లేదు, సంబరము లేక అన్నమే సైపబోదు, అన్నము లేకయున్న సోయగం సున్నా, సోయగము లేకయున్న మెచ్చుదురే జనులు. ఏంటి? పరువు లేకున్న జగతి సంబరము లేదు. పరువు లేకపోతే ప్రపంచంలో సంబరం, జగతి యందు సంబరం అనేది ఉంటుంది, సంతోషం అనేది ఉంటుందా? ఉండదు. సంబరము లేక అన్నమే సైపోదు. సంబరం, సంబరం అంటే ఏంటి? సంతోషం లేకపోతే అన్నం అనేది తినాలనిపిస్తుందా? తినాలనిపించదు. అన్నమే సైపబోదు. అన్నమే లేకయున్న సోయగం సున్నా. ఏంటి? అన్నం లేకపోతే మన ముఖమంతా ఎట్లయితుంది? పీక్కపోతాయి కదా. అంటే సోయగమే సున్నా. సో సోయగం లేకయున్న మెచ్చుదురే జనులు. అందంగా లేకపోతే ఎవరైనా మెచ్చుతారా జనులు? మెచ్చరు కదా. అందంగా ఉండాలంటే ఇది అవసరం. ఏంటి? నగలు, రంగు, అన్నం, వస్త్రాలు. ఏంటి అందంగా ఉండాలంటే ఏది అవసరం? అన్నం. పరువు అంటే అర్థం ధనమా, గౌరవం, పండుగ, పండుగ ప్రాణం. పరువు అంటే ఏంటి? గౌరవం. ఏంటి? సంతోషంగా లేకపోవటం వల్ల సహించనిది ఏది? సంతోషంగా లేకపోతే ఏం సహించది? అన్నం తినాలని అనిపించదు. జనులు మెచ్చుకొనటానికి ఒక కారణం దుర్మార్గం, కోపం, ద్వేషం, సోయగం. ప్రపంచంలో ప్రతి మనిషికి ఉండవలసింది పరువు, సంబరం, అన్నం, పైవన్నీ. అన్నీ పరువు ఉండాలా, సంబరం ఉండాలా, సంతోషం, అన్నం ఉండాలా, పైవన్నీ. కింది వాక్యాలలోని సమానార్థక పదాలను గుర్తించి గీత గీయండి. ఇతరుల దోషాలు ఎంచి ఎంచేవాళ్ళు తమ తప్పులు తాము తెలుసుకోరు. ఏంటి ఇక్కడ దోషాలు, తప్పులు. తేనె తెట్టు నుండి తేనెను సేకరిస్తారు, ఆ మధువు తీయగా ఉంటుంది. ఇగో తేనెను, మధువు. కింది వాక్యాలలోని గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి. సహృదయత గల వారికి సమాజంలో గౌరవం లభిస్తుంది. సహృదయత అంటే మంచి మనసు. పూలతో పాటు దండలోని దారం కూడా పరిమళాన్ని అందిస్తుంది. పరిమళం అంటే సువాసన. సజ్జనుల మైత్రి ఎప్పటికీ సంతోషాన్ని ఇస్తుంది. మైత్రి అంటే స్నేహం. ఇక్కడ ప్రకృతి వికృతిని పదాలను రాద్దాం. ప్రకృతి ఇచ్చిండ్రు, ఇక్కడ వికృతి కావాలి. గుణం అంటే గుణం. ఇక్కడ వికృతి ఏంటి? దోషం. ఇక్కడ ప్రకృతి పదం దోషం. ఇక్కడ ప్రకృతి పదం ఇచ్చిండ్రు సుఖం, వికృతి పదం సుఖం. ఇక్కడ పుణ్యం, పుణ్యం. అగ్ని వికృతి పదం అగ్గి. వెజ్జు ఉన్నది ప్రకృతి పదం వైద్యుడు. ధర్మం దమ్మం. క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. దశేంద్రియ, దశ ప్లస్ ఇంద్రియ, దశేంద్రియ ఏంటి? గుణసంధి. ఏ సంధి? గుణసంధి. అకారానికి ఈ ఊరులు పరంబైన క్రమంగా ఏఓఆర్లు ఆదేశంగా వస్తాయి. ఆకి ఈ కలిస్తే ఏ అనేది వచ్చింది. దశేంద్రియ. లక్షాధికారి, లక్ష ప్లస్ అధికారి, లక్షాధికారి. లక్ష అక్ష అంటే ఇందులో ఆ అని వచ్చింది కదా, ఆకి ఆ కలిస్తే దీర్ఘం అనేది వచ్చింది. ఇగో లక్షాధికారి. సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధికి సూత్రం ఏంటి? ఆ ఈ ఊరులకు అవే అచ్చులు పరంబైతే వాటి దీర్ఘం ఏకాదేశం అగును. దీర్ఘం వచ్చింది అనుకో అది సవర్ణ దీర్ఘ సంధి. పట్టెడన్నము, పట్టెడు ప్లస్ అన్నము, పట్టెడు ప్లస్ అన్నము. డు అంటే ఇందులో ఊ అనే అచ్చుంది కదా, ఉత్తునకు అచ్చు పరమైన సంధి బహుళము. ఇదే సంధి? ఉత్వ సంధి. ఉత్వ సంధి అన్న ఉకార సంధి అన్న ఒకటే. రాతి కంటూ, రాతికి ప్లస్ అంటూ, రాతికంటూ. రాతికి అంటే ఇందులో ఈ అనే అచ్చుంది కదా, ఇత్తునకు అచ్చు పరమైన సంధి అగును. ఇది ఇత్వ సంధి. చాలకున్న, చాలక ప్లస్ ఉన్న. ఇందులో ఏమో ఆ అనే అచ్చుంది, ఇక్కడ ఊగలుస్తే అత్వసంధి. అత్తునకు అచ్చుపరమైన సంధి అగును. అత్వ సారీ అత్వసంధి. కింది విగ్రహ వాక్యాలకు సమాస పదాలు రాసి సమాసం పేరు రాయండి. ఇక్కడ ఉంది ఏంటి? విగ్రహ వాక్యం ఉంది, దానికి సమాస పదం రాయాలా, సమాసం పేరు. ఆకలి దప్పియు, ఆకలియు దప్పియు అంటే ఆకలి దప్పులు, ఆకలి దప్పులు అంటే రెండు వేరు వేరు పదాలను ఒకే పదంగా రాస్తుంది, ద్వంద్వ సమాసం.
ఏంటి? ద్వంద్వ సమాసం. అన్నము వస్త్రము, అన్న వస్త్రములు, అన్న వస్త్రాలు, అన్న వస్త్రములు అంటే అన్నము వస్త్రములు, ఇది కూడా ద్వంద్వ సమాసమే. దశ సంఖ్య గల ఇంద్రియములు, దశేంద్రియాలు, దశేంద్రియాలు, ఇది వచ్చి ద్విగు సమాసం. సంఖ్యకే ప్రాధాన్యత ఇస్తుంది ద్విగు సమాసం. త సంఖ్యను తెలియజేసేది ద్విగు సమాసం. నాలుగైన వేదాలు, నాలుగు వేదాలు, ఇది కూడా ద్విగు సమాసం. ఛందస్సు లఘువులు గురువులు ఎలా గుర్తించాలో తెలుసుకుందాం. పద్యాలలో గేయాలలో ఉండే మాత్రలు, గురువు, లఘువులు, గణాలు, యతులు, ప్రాసలు మొదలైన వాటిని గురించి తెలియజెప్పేదే ఛందస్సు. అందులో లఘువు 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 గురించి తెలుసుకుందాం. ఏకమాత్ర కాలంలో ఉచ్చరించేది అంటే ఒక క్షణకాలంలో పలికే పదాలు. దీన్ని లా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు వచ్చేసి నిలువు గీత. ఎట్లా గుర్తిస్తారో దీన్ని చూద్దాం. దీర్ఘాక్షరాలు కానివి అశ్వక్షరాలు అంటే తేలికగా పలికేటివి, ఒక క్షణకాలంలో పలికేటివి. ఆ, ఈ, ఏ, ఓ, క, బ, ర, కృ, క్ష, ఇవి వీటికి లఘువులు వస్తాయి. అలాగే దీర్ఘం లేని ద్విత్వాక్షరాలు. ద్విత్వాక్షరాలు అంటే ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వస్తే అవి ద్విత్వాక్షరాలు. దీర్ఘం లేని ద్విత్వాక్షరాలకు కూడా లఘువులే వస్తాయి. ఇగో క, చ, మ, ర, ల, త. వీటికంటే ముందున్న అక్షరాలకు మాత్రం గురువు వస్తుంది. దీర్ఘం లేని సంయుక్త అక్షరాలకు కూడా లఘువే వస్తుంది. సంయుక్త అక్షరాలు అంటే ఒక హల్లునకు వేరే హల్లు ఒత్తుగా వస్తే అవి సంయుక్త అక్షరాలు. దీర్ఘం లేని సంయుక్త అక్షరాలకు కూడా లఘువే వస్తుంది. అంటే దీనికంటే ముందున్న అక్షరాలకు మాత్రం గురువు వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి గురువు. రెండు మాత్రల కాలంలో ఉచ్చరించేది అంటే రెండు క్షణకాలంలో పలికే అక్షరాలు. దీన్ని గా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు వచ్చేసి ఇగో గురువు యు. ఎట్లా గుర్తిస్తారో యుద్ధం. దీర్ఘ అక్షరాలు అంటే దీర్ఘంగా పలికేటి ఇగో ఆ, ఈ, ఉ, ఏ, ఓ, ఐ, ఔ, క, రి, తే, దే అంటే దీర్ఘ అక్షరాలన్నీ కూడా గురువులే అవుతాయి. మళ్ళా ఐ ఔలతో కూడిన హల్లులు, ఇగో ఐ కానీ ఔలతో కూడిన హల్లులకు కూడా గురువు అనేది వస్తుంది. అలాగే సున్నాతో కూడిన అక్షరాలకు కూడా గురువే వస్తుంది. అలాగే విసర్గతో కూడిన అక్షరాలకు కూడా గురువే వస్తుంది. పొల్లు హల్లుతో హల్లుతో కూడిన అక్షరాలకు కూడా అంటే నకర్పుల అక్షరాలకు కూడా గురువే వస్తుంది. ద్విత్వాక్షరాలకు ముందున్న అక్షరాలకు గురువు వస్తుంది. ఇప్పుడు చెప్పిన కదా ఇక్కడ ద్విత్వాక్షరాలకు ముందున్న అక్షరాలకు గురువు వస్తుంది. అలాగే సంయుక్త అక్షరాలకు ముందున్న అక్షరాలకు కూడా గురువే వస్తుంది. క్రింది పదాలకు గురువులు లఘువులు గుర్తించండి. ఒకసారి గుర్తిద్దాం. చిక్కని, చి అనేది అశ్వక్షరం, కా అనేది సంయుక్త అక్షరం కాబట్టి దీనికి వస్తుంది, లఘు వస్తుంది. దీనికి ముందున్న అక్షరం గురువు గురువు అవుతుంది. ఇగో నీ అనేది అశ్వక్షరమే. పా అనేది దీర్ఘ అక్షరం కాబట్టి దీనికి గురువు వస్తుంది. లా అనేది అశ్వక్షరం కాబట్టి లఘు వస్తుంది. పై ఐత్వం ఔత్వంతో కూడిన అక్షరాలకు గురువు వస్తుంది. ఇగో ధ అనేది దీర్ఘాక్షరం గురువు వస్తుంది. ఇగో నా అనేది అశ్వక్షరం, ము అనేది కూడా అశ్వక్షరమే. సున్నాతో కూడిన అక్షరాలకు కూడా గురువు అనేది వస్తుంది. ఇగో పా అనేది దీర్ఘాక్షరం కాబట్టి దీనికి గురువు వస్తుంది. కా అనేది అశ్వక్షరము, ము అనేది కూడా అశ్వక్షరమే. సున్నాతో కూడిన అక్షరాలకు గురువు వస్తుంది. ఇగో పం, ఇగో చ అనేది అశ్వక్షరం, దా అనేది దీర్ఘాక్షరం, దీర్ఘం ఉంది కదా. ఇగో రా అనేది అశ్వక్షరం కాబట్టి లఘువు. మూకి దీర్ఘముంది, అలాగే సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరానికి గురువు అనేది వస్తుంది, దీనికి లఘు వస్తుంది. లు అనేది కూడా లఘువే. సున్నాతో కూడిన అక్షరాలకు గురువు. ఇగో పుణ్యముల్ ఏంటి, సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరానికి గురువు వస్తుంది, దీనికి లఘువు. ఇగో నకర్పులతో కూడిన అక్షరాలకు గురువు. మో అనేది దీర్ఘాక్షరము, హల్లుతో కూడిన అక్షరాలకు సారీ విసర్గతో కూడిన అక్షరాలకు కూడా గురువే వస్తుంది. ఇగో ఐత్వం ఔత్వంకి ఔత్వంతో కూడిన హల్లులకు గురువు వస్తుంది. మిగిలిన ఇది తు అనేది అశ్వక్షరం, లు కూడా అశ్వక్షరం కాబట్టి లఘు వస్తుంది. గౌ అనేది దీర్ఘాక్షరం, రీ అనేది కూడా దీర్ఘాక్షరం, ప అనేది అశ్వక్షరం కాబట్టి లఘు వస్తుంది. తి అనేది అశ్వక్షరం కాబట్టి లఘు అనేది వస్తుంది. గణాలు. గణం అంటే మాత్రల సముదాయం, అంటే గురువు లఘుల సమూహమే గణాలు. ఈ గణాలలో ఏకాక్షర గణాలు, రెండక్షర గణాలు, మూడక్షర గణాలు ఉంటాయి. ఇక మో అనేది లఘువు కాబట్టి లా, కే అనేది గురువు కాబట్టి గ, ఇది ఏకాక్షరం, ఇది రెండు అక్షరాల గణాలు. పదే అంటే ఇక్కడ పా అనేది లఘువు, దే అనేది గురువు కాబట్టి లగము. నెక్స్ట్ మది, మా అనేది లఘువు, ది అనేది కూడా లఘువే కాబట్టి లలము. అలాగే అమ్మ అనేది గురువు, అలాగే దు అనేది అశ్వాక్షరం కాబట్టి లఘువు, గలము. అలాగే దోషం, దోకి దీర్ఘం ఉంది కాబట్టి ఇది గురువే. అలాగే షం కూడా సున్నాతో కూడిన అక్షరాలకు కూడా గురువు వస్తుంది కాబట్టి ఇది కూడా గలము, గగము. ఏంటి? గగము. ఇది గురువే, ఇది గురువే కాబట్టి గగము. నెక్స్ట్ మూడు అక్షరాల గణములు. దీన్ని ఎట్లా గుర్తిస్తారో మనము చూద్దాం. ఇట్లా చేస్తే ఈజీగా గుర్తుంటుంది. ఇగో నేను ఒకటి చేశాను. ఇగో ఇట్లా పట్టిక వేసుకున్నాం అనుకో, యమాతార జబనస అని ఇట్లా వేసినాం అనుకో మనకు తొందరగా గుర్తొస్తాయి. ఏంటి ఫస్ట్ పెం, పెం అనేది సున్నాతో కూడింది కాబట్టి గురువు. తర్వాత పు అనేది అశ్వాక్షరం కాబట్టి లఘువు లఘువు. ఏంటి? ఇగో గురువు లఘువు లఘువు కాబట్టి భగనము. అలాగే లఘువు గురువు లఘువు, లఘువు గురువు లఘువు కాబట్టి జగనము. ఇగో యా అనేది ఏంటి? అశ్వక్షరం కాబట్టి లఘు వచ్చింది. మా అనేది దీర్ఘాక్షరం కాబట్టి గురువు. తా అనేది దీర్ఘాక్షరం కాబట్టి గురువు. రా అనేది దీర్ఘాక్షరం కాబట్టి గురువు. జా అనేది అశ్వక్షరం కాబట్టి లఘువు. భ అనేది దీర్ఘాక్షరం కాబట్టి గురువు. నా అనేది సా అనేది కూడా అశ్వక్షరం కాబట్టి లఘువులు. ఇట్లా వేసుకుంటే మనకు ఈజీగా వస్తుంది. నెక్స్ట్ లఘువు లఘువు గురువు చూద్దాం. ఇగో లఘువు లఘువు గురువు అంటే సారీ లఘువు లఘువు గురువు కాబట్టి సగనం. ఏంటి సగనం? గురువు గురువు గురువు, మూడు గురువులే. ఇగో గురువు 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 అంటే ఇగో మగనం. నెక్స్ట్ ఒక లఘువు రెండు గురువులు, ఒక లఘువు రెండు గురువులు అంటే యగనం. ఏంటి? యగనం. నెక్స్ట్ వచ్చేసి గురువు లఘువు గురువు, ఇగో గురువు లఘువు గురువు రగనం. నెక్స్ట్ గురువు గురువు లఘువు ఏంటి? గురువు గురువు లఘువు తగనం. మూడు లఘువులే అంటే నగనం, మూడు లఘువులే. ఇట్లా పట్టిక వేసుకున్నారనుకో మీకు ఈజీగా గుర్తుంటుంది. ఇగో యమాతార జబనస, ఇది గుర్తుంచుకుంటే మీకు గణ విభజన ఈజీగా చేయొస్తుంది.